దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు నూట ఇరవై ఒకటి ఆరో వచనాన్ని ఏడో వచనాన్ని ధ్యానిద్దాం. పగలు ఎండదెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, దేవుడు మనకు గొప్ప భద్రతను దయచేస్తూ ఉన్నాడు. ఆయన కాపుదల, ఆయన భద్రత ఎంతో గొప్పది. దేవుడు మన విషయంలో ఎంత ప్రేమిస్తున్నాడో మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఎనిమిదో వచనాన్ని చూసినట్లయితే, ఇది మొదలుకొని నిరంతరం నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. నీ ప్రయాణంలో నువ్వు వస్తుంటే పోతుంటే దేవుడు తన రెక్కల చాటున నిన్ను మరుగుపరిచి కాపాడును. ఎండకు ఎంతోమంది ఎండ దెబ్బ కొట్టి చనిపోతూ ఉంటారు, చలి దెబ్బ కొట్టి వారు చనిపోతూ ఉంటారు. కానీ దేవుని యందు విశ్వాసం ఉంచిన వారికి దేవుడిస్తున్న గొప్ప కృప, కాపుదల, ఆరోగ్యాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, నిజముగా మనం దేవుని స్తుతించి దేవుని మహిమపరచాలి. మన ప్రయాణంలో, మన రాకపోకల్లో దేవుడు మనకు ఎండ దెబ్బ అయినను తగలకుండా, వెనల దెబ్బ అయినను తగలకుండా, ఏ అపాయము రాకుండా ఆయన కాపాడును. మన ప్రాణమును ఆయన కాపాడును. దేవుడు ప్రతి ఒక్కరి ప్రాణము ఆ విధంగా కాపాడునుగాక. ఆమేన్.